బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా అడుగుపెట్టిన తనూజ తను గేమ్స్ మీద అలాగే ఏ విషయంలో అన్నా ఎంత అబ్జర్వ్గా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా ఏ విషయాన్నన్నా చాలా సెన్సిటివ్గా తన మనసుకి తీసేసుకుంటుందనే చెప్పాలి. అయితే నిన్న గేమ్లో అవుట్ అయిపోయానని, అలాగే కెప్టెన్ కూడా అవ్వలేకపోయానని చెప్పి మొత్తానికి నైట్ నుంచి ఫుడ్ తినలేదట. అయితే ఈ విషయం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఎవ్వరికీ తెలీదు, ఒక రీతుకు మాత్రమే తెలుసు. అయితే రీ అయితే రీతు భరణికి చెప్పింది. అయితే భరణితో కూడా సరిగ్గా మాట్లాడట్లేదు కాబట్టి తనూజ నేను చెప్పినా వినదురా, అయితే నేను సంజన గారికి చెప్తానులే అంటూ సంజన గారు తనూజ నైట్ నుండి ఫుడ్ తినలేదంట, గేమ్లో ఓడిపోయిందని చెప్పేసి తను మరీ ఇంత సెన్సిటివ్గా ఉంటే ఎలా అండి, మీరే కొంచెం ఆ చపాతీలు తీసుకెళ్ళి తనకి తినిపించండి అంటూ సంజనతో పంపించాడు భరణి. అయితే సంజన వెళ్ళి తనూజకి, తనూజ తినమ్మంటే లేదు అక్క నేను తిన్నను, అసలు నాకు చాలా మనసు బాలేదు, నేను అసలు ఈ వారం ఎలాగన్నా కెప్టెన్ అవ్వాలనుకున్నాను, కానీ నన్ను అనూహ్యంగా ఎలిమినేట్ చేసి పక్కన కూర్చోబెట్టారు. అలాగే మళ్ళీ నెక్స్ట్ గేమ్లో ఆడడానికి స్కోప్ ఉన్నా సరే పవన్ కళ్యాణ్ నన్ను తోసేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయింది, కానీ నాకు ఇలా ఓడిపోయి ప్రతిసారి ఇలా ఉండడం నాకు నచ్చదు. ఇప్పుడు ఇప్పుడు వరకు ఆడింది ఒక లెక్క అక్క, కానీ ఇప్పుడు ఆడబోయేది మరొక లెక్క అనే చెప్పాలి. ఏదేమైనా సరే కెప్టెన్ అవ్వలేకపోయాను, చాలా బాధ అనిపిస్తుంది అంటే ఈలోగా సంజన, అరే ఫుడ్ మానేసి నువ్వు ఇలా నిరాహార దీక్ష చేస్తే ఎలాగా, ఇంకా బోలెడనే టాస్కులు ఉన్నాయి, ఇంకా చాలా వీక్స్ ఉన్నాయి, ఒక వీక్ నువ్వు తప్పకుండా కెప్టెన్ అవుతావురా, దయచేసి నువ్వు ఫుడ్ మీద అలా చూపించకూడదు, మనం ఇంత కష్టపడింది ఇందుకే కదా, ఇప్పుడు కూడా ఫుడ్ కోసమే కదా మనం కష్టపడుతుందంటే నేను ఫుడ్ మీద ఎప్పుడూ చూపించలేదక్క, కానీ నాకు బాధేసింది కాబట్టి నేను తినలేదు అని అంటున్నాను అంతే, అంటే నువ్వు తినకపోతే బాగోదని చెప్పి బలవంతంగా సంజన తనూజకి మొత్తం ఫుడ్ పెట్టింది. అయితే తనూజతో పాటు అక్కడే ఉన్న రీతికి కూడా తినిపించింది. ఏదేమైనా సరే తనూజ చాలా మంచిగా గేమ్ ఆడుతుందని చెప్పాలి. తనతో ఎవరికన్నా గొడవలు ఉన్నా సరే అక్కడితో వదిలేసి చాలా సెన్సిటివ్గా బాధపడుతుంది కూడా, అయ్యో వాళ్ళని అనవసరంగా అన్నానని. అయితే ఇదంతా కూడా ఎక్కడ జరిగింది అంటే లైవ్లో చోటు చేసుకుంది. మొత్తానికి తనూజ ఫుడ్ తినలేదని భరణి గారికి తెలిసి భరణి గారు వెళ్ళి సంజనాని పంపించడం చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది. మొత్తానికి కెప్టెన్గా Tanuja Bigg Boss season nine లోపు అవుతుందా లేదా అనేది గెస్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.